Welcome to Sri Chaitanya D S C Tirupati. నేను మీ పెంచలే సార్ ఎకానమీ. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ని ముచ్చటించుకుందాం. ఏంటనంటే వృత్తులు మరియు సేవలు అనే టాపిక్. ఈ టాపిక్ మనకు ఎన్నో తరగతిలో ఉంది? నాలుగో తరగతిలో ఉన్నటువంటి అంశం. ఈ పాఠ్యాంశం మీద మనము ప్రాక్టికల్గా విత్ ప్రాక్టికల్గా మనము సో సబ్జెక్ట్కి వెళ్ళి ఈ ఏరియా మీద మనకు టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, ఒక బిట్ ఇచ్చాడనంటే హండ్రెడ్ పర్సెంట్ బిట్ మీ మైండ్లోకి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళిపోతాం. ఇంకా ఆలస్యం లేకుండా పాఠ్యాంశంలోకి ఒకసారి మనం వెళ్ళిపోతాం. ఇక్కడ మీరు చూడండి, ప్రజలు జీవనాధార కోసం అనేక పనులు చేస్తూ ఉంటారు. నైపుణ్యవంతమైన పని ద్వారా సంపాదించడాన్ని ఏమంటాం మనము? వృత్తి అని అంటాం. ఓకేనా? వివిధ పనులను లేదా ఒక పనిని సులభంగా చేయటాని కోసం ఉపయోగించినటువంటి వస్తువులను ఏమంటాం మనము? పనిముట్లు అంటాం. అవును కదా? ఆ పనిముట్లను ఉపయోగించుకొని పనిని మనము సులభంగా చేయటం అనేది జరుగుతూ ఉందన్నమాట. రైట్, ఓకేనా? వివిధ రకాల పనులు చేసేదానికోసం పనివారు వివిధ రకాలమైనటువంటి వస్తువులను పనిముట్లను ఉపయోగించటం అనేది జరుగుతుంది. సపోజ్ ఇప్పుడు మనము సో బ్రష్లు తీసుకున్నాం. రైట్, చూసారా? వివిధ పనులు చేయుటకు వివిధ రకాల బ్రష్లను పనిముట్లుగా ఉపయోగిస్తున్నాం అనమాట. ఇక్కడ మేము చూస్తే ప్రాక్టికల్గా చూస్తే చూడు, ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, షూ పాలిష్ చేసే పని కోసం రైట్ ఒక మనం ఏం చేస్తాం? షూ పాలిష్ బ్రష్లు వాడుతున్నాం. అదేవిధంగా ఎయిర్ డ్రై వేసుకుని దానికి రంగు వేసుకుంటాం కదా, ఓకేనా, దానికోసం సో ఈ బ్రష్లు ఉపయోగిస్తున్నాం ఆ పనికి. అదేవిధంగా మనకేంటి పెయింటింగ్, రైట్, ఓకేనా, అంటే ఇంటి పెయింటింగ్ వేసేదానికోసం సో అంటే ఆ పని కోసం ఉపయోగించేటువంటి బ్రష్లు. అదేవిధంగా మీరు చూసినట్లయితే మనం డ్రాయింగ్ వేస్తూ ఉంటాం, ఆర్ట్ వేస్తూ ఉంటాం, ఆ పని కోసం ఉపయోగించేటువంటి బ్రష్. అదేవిధంగా మేకప్, ఈ రోజుల్లో మేకప్ లేకుండా ఎవరు సో బయట ఇంట్లో నుంచి బయటపడలేదు కదా, మేకప్ పని కోసం ఉపయోగించేటువంటి బ్రష్. అదేవిధంగా షేవింగ్, షేవింగ్ చేస్తారు కదా, షేవింగ్ కోసం ఉపయోగించేటువంటి బ్రష్, అంటే షేవింగ్ పని కోసం ఉపయోగించేటువంటి బ్రష్ అనమాట. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇంకా ఏమున్నది అని అంటే మనం చూడండి, అదేవిధంగా ఇంటికి మనం పెయింట్ వేస్తాం, ఇంటికి మనము సున్నం వేస్తాం కదా, సున్నం వేసే దానికోసం ఉపయోగించేటువంటి బ్రష్ అన్నమాట. అదేవిధంగా మనం ఇది ఇంటిని మనం ఏం చేస్తాం, మనం వాష్ చేస్తూ ఉంటాం. ఇంటిని వాష్ చేసే కోసం, ఆ ఇంటి వాష్ చేసే అన్నిటి పని కోసం ఉపయోగించేటువంటి బ్రష్ అన్నమాట. అంటే వివిధ పనులకు వివిధ రకాలమైనటువంటి పనిముట్లను మనం ఉపయోగిస్తున్నాము. రైట్, ఓకేనా? కాబట్టి ఇది మనకు కంటెంట్ అయితే ఈ కంటెంట్ నుంచి మనకు ఎలాంటి బిట్టు స్పందించేదానికి అవకాశాలు ఉన్నాయని అంటే నైపుణ్యవంతమైన నైపుణ్యవంతమైనటువంటి పని కలిగిన వారు సంపాదించేటువంటి దానిని ఏమంటారు అని అంటాడు, వృద్ధి అనే విషయాన్ని మనము ఇక్కడ చెప్పుకోవచ్చు అంటాడు. రైట్, ఓకేనా? అదేవిధంగా మనం చూసినట్లయితే మరొక అంశం చూడండి, రైతు అన్నదాత అని అన్నాడు. ఓకేనా? రైతు అన్నదాత. భారతదేశంలో అధిక జనాభా ఏ రంగం మీద ఆధారపడినారు? వ్యవసాయ రంగం మీదే ఆధారపడినారు, లేదా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. అవునా కదా? ఇప్పుడు వ్యవసాయదారుడు కష్టపడి అంటే పంటను సాగు చేసి అంటే పంటను పండించడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇది కామనే, అవునా కదా? సో కనుక ఇప్పుడు రైతు అనేటువంటి వ్యక్తి సో రైట్ ఒక ఆ వ్యవసాయం అనేటువంటి పనిని చేసేదానికోసం అంటే దాన్ని వ్యవసాయాన్ని సులభంగా చేసేదానికోసం కొన్ని పనిముట్లను ఉపయోగించడం అనేది జరుగుతూ ఉంది. అవునా కదా? రైట్ ఓకేనా? ఆ పనిముట్లు ఏదో ఒకసారి మనం చూద్దాం. ఈయన రైతు, ఎవరైనా రైతు. ఈయన వ్యవసాయాన్ని సులభంగా చేసేదానికోసము వ్యవసాయాన్ని సులభంగా చేసేదానికోసం ఏం వాడుతున్నాడు చూడు, పార వాడుతున్నాడు. ఓకేనా? మరి అదేవిధంగా ఏం వాడుతున్నాడు? నాగలి వాడుతున్నాడు. మరి ఏం వాడుతున్నాడు? సో సో కొడవలి వాడుతున్నాడు. మరి పికాకు వాడుతున్నాడు. అదేవిధంగా ట్రాక్టర్ వాడుతున్నాడు. అదేవిధంగా ఎద్దులను ఉపయోగించుకుంటున్నాడు. వీటిలన్నిటిని ఉపయోగించుకొని రైతు వ్యవసాయాన్ని సులభంగా చేస్తున్నాడు. వ్యవసాయం అనేది ఒక వృత్తే కదా, రైట్? కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకు ఉన్నటువంటి దాన్ని దీన్ని వివరించితే రైతు పారతో ఏమి చేస్తాడు అని అంటే చదును చేస్తాడు, భూమిని చదును చేస్తాడు, బోదులు బోదులుగా తీసి నీటి పారుదల చేస్తాడు. మరి నాగలతో ఏం చేస్తాడు తెలిసిందే కదా మనకు. పొలాల్లోకి మనం వెళ్తే మనకంత పొలాలు ఉంటాయి కదా, పొలాల్లోకి వెళ్తే నాగలతో పొలమును దున్నుతాడు. మరి కొడవలతో ఏం చేస్తాడు సార్ అని అంటే మనకు తెలుసు కదా, కోత కోస్తారు. రైట్ ఓకేనా? మరి అదేవిధంగా పికాకో ఏం చేస్తాడు? తవ్వుతాడు, గడ్డలు ఏదైనా ఉంటే కూడా తవ్వటం అనేది జరుగుతుంది. మరి ట్రాక్టర్తో ఏం చేస్తాడు సార్ అని అంటే ఒకప్పుడు నాగలతో దున్నేవాళ్ళు, ఇప్పుడు ట్రాక్టర్తో కూడా మనము దున్నుతున్నాము, పొలాన్ని దున్నుతున్నాము. మరి ఎద్దులతో ఏం చేస్తారంటే బండిని లాగతాడు. ఒక మనకు ఒకప్పుడు ఏ బండి ఉండింది? సో రెడ్ పక్కన ఏ బండి ఉండింది మనకు? చెక్క బండి ఉంది. అట్టా బండులు లాగేదానికి ఉపయోగిస్తారు. లేదా సో ఎద్దుల ద్వారా దున్నకం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇది వీటిని ఉపయోగించి వ్యవసాయదారుడు వ్యవసాయ పనులు సులభంగా చేస్తాడు. రైట్? కాబట్టి జాగ్రత్త పెట్టుకోండి. వ్యవసాయం మనకు ఇక్కడ కంటెంట్ బిట్ ఎలా ఈ కంటెంట్ ఇదే అనుకుంటే ఈ దీని నుంచి మనకు ఎలాంటి ప్రశ్నలు స్పందించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటే ఎగ్జామ్లో. రైట్ ఓకేనా? భారతదేశంలో అధిక జనాభా ఏ రంగం మీద ఆధారపడి ఉన్నారు అంటాడు? వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నారు. ఒక అంశం. సో రైట్, మరి వ్యవసాయ రంగంలో రైతు వ్యవసాయ రంగాన్ని సులభతరంగా చేసేదానికోసం ఉపయోగించేటువంటి పనిముట్లకు సంబంధించి సరైన వాక్యం ఏది అని అంటాడు. ఆప్షన్ ఏలో ఏం పెట్టున్నాడు? సో పార, బిలో నాగలి, సిలో కొడవలి, డిలో రైట్ పక్కన ఏం పెట్టినాడు? ఎద్దులు అని పెట్టినాడు. మళ్ళీ ఏలో ఏం పెట్టినాడు? ఏబి సరైనదా, బిలో ఏం పెట్టాడు? ఏబిసి సరైనదా, సిలో ఏం పెట్టాడు? ఏబిసిడి సరైనదా, డిలో ఏం పెట్టాడు అంటే ఏసి సరైనదా అని అడుగుంటాడు.
ఇలాంటి కంటెంట్ బిట్ అడిగేదానికి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏ విధంగా వచ్చినా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హండ్రెడ్ పర్సెంట్ చదువుకుంటే మనకు జాబ్ ఎందుకు రాదు అని అడుగుతున్నాను నేను. ఈసారి డిఎస్సిలో మీరు పట్టు వదలకండి. రైట్, మరొక ప్రొఫెషన్ చూద్దాం, మరొక వృత్తిని చూద్దాం. ఇక్కడ మనకు తాపీ మేస్త్రి ఈయన ఏం చేస్తాడు? గృహాన్ని నిర్మిస్తాడు అన్నమాట. తెలిసిందే కదా మనకు, రెడీగా అవునా కదా? ఇప్పుడు మనకు మన పరిసరాలలో మన గ్రామంలో చుట్టుపక్కలంతా కూడా గృహ నిర్మాణాలు అనేటివి ఉంటాయి. మనము ఒక ఇల్లుని కట్టుకోవాలంటే, ఒక గృహాన్ని నిర్మించుకోవాలంటే ఎవరు కావాలి మనకు? తాపీ మేస్త్రి అనేది అవసరం, అవునా కదా? అవును. మరి ఈ పనిని, ఏది గృహాన్ని నిర్మించేటువంటి పనిని సులభంగా ఆయన చేయాలంటే ఆయన ఉపయోగించేటువంటి పనిముట్లు ఏవి అనేది కదా మనకు కావాల్సినటువంటి ముఖ్యమైన అంశం. ఇప్పుడు ఈయన ఎవరు? తాపీ మేస్త్రీన. ఎవరైనా తాపీ మేస్త్రీన. ఈయన రైట్ ఓకేనా? చూడు, ఆ పని చేసేదానికోసం ఏమేమి వాడతాడు? ఇదిగో తాపి వాడతాడు, తాపి వాడతాడు. అదేవిధంగా మెజర్మెంట్ కోసము సో టేపును వాడతాడు. అదేవిధంగా ఈ సోలం కోసేదానికోసం రంపం వాడతాడు. అదేవిధంగా ఈ సోలం కొన్ని కట్ చేసేదానికోసం ఇది కట్టర్ గడ వాడతాడు. అదేవిధంగా వాటిని సో రెండు కట్ చేసేదానికోసం సుతిని వాడతాడు. అదేవిధంగా మళ్ళీ ఏం చేస్తాడు? అదేవిధంగా నూనె నునుపు చేసేదానికోసం వుడ్డుని కూడా వాడతాడు. ఇటు పట్టుకుంటాడు, ఇది వుడ్, ఇది మోడల్గా ఉన్నది అనుకుంటారేమో మీరు, వుడ్డిని నైస్గా లాగుతాడు. మరి ఇంకా ఏమి వాడాడు సార్ అని అంటే ఇంకా వాడతాడు. ఎవరు? తాపీ మేస్త్రి ఇంకా వాడతాడు. ఏమేమి వాడతాడు అని అంటే రెడీ ఓకేనా? ఇదిగో రేకు, పట్టుకునేటువంటి రేకు ఇది. సో సో మనకు కింద ఏం వేస్తాడు? రెడ్ గార వేసినప్పుడు ఆ తాపితో రెండు ఇది దీంతో సో నైస్గా స్మూత్గా వచ్చేదానికోసం దీన్ని కూడా వాడతారు. రేక్ అంటారు దాన్ని, మోడల్గా ఉంది. ఇదిగో పైపు, నీటిలో నీళ్లు పట్టుకోవాలి కదా, ఎందుకంటే కట్టడం కట్టేటప్పుడు నీళ్ళు అవసరం కదా, నీళ్లు కొట్టేదానికోసం పైపును కూడా ఉపయోగిస్తాడు. మరి అదేవిధంగా మూలమట్టాన్ని కూడా ఉపయోగిస్తాడు. మూలమట్టం కరెక్ట్గా ఉండేటట్టుగా మూలమట్టాన్ని ఉపయోగిస్తాడు. అదేవిధంగా గుండు ఉంటుంది, అంటే తూకం గుండు అంటారు కదా, సో కింద గుండులో ఉంటుంది, సో ఇట్లా గుండుగా రౌండ్గా ఉంటుంది, దారంతో అతను మెజర్మెంట్ తీసుకుంటాడు, అది కూడా ఉండాలి. మరి అదేవిధంగా సో కింద తట్ట లాంటిది అది కూడా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఇవన్నీ పనిముట్లు. ఈ పనిముట్లను ఉపయోగించుకొని ఎవరు మన యొక్క తాపీ మేస్త్రి ఇల్లు భవనాన్ని నిర్మించడం అనేది జరుగుతుంది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవచ్చు. రైట్ ఓకే, మనకి ఎగ్జామినర్ ఎలాంటి స్మాస్ స్వాతి ముత్యం లాంటి బిట్టు తీసుకునే దానికి అవకాశాలు ఉన్నాయనంటే తాపీ మేస్త్రి ఓకేనా భవన నిర్మాణం కోసము సో ఉపయోగించే పనిముట్లకు సంబంధించి సరికానిదేది అని అంటాడు. అంటే ఇప్పుడు దాని అర్థమైంది, సరైనటువంటి అంశాలు మనం తెలుసుకున్నామంటే ఈజీగా మనం బిట్టు వచ్చేస్తాం. సరైనటివి ఏవి? సో రైట్ తాపి వాడతాడు, మరి అదేవిధంగా వుడ్డు వాడతాడు, మెజర్మెంట్కి టేపు వాడతాడు, రంపం వాడతాడు, కట్టర వాడతాడు, సుత్తి వాడతాడు. ఇవన్నీ మనం తెలుసుకుంటే ఇంకా ఏమంటారు వాడతాడు?
ఒక రైట్ పైపు వాడతాడు, నీటి పైపు వాడతాడు, అదేవిధంగా రేకు వాడతాడు, మరి అదేవిధంగా మూలమట్టం వాడతాడు, మరి అదేవిధంగా తట్ట వాడతాడు. మరి అదేవిధంగా మీరు చూస్తే అదేవిధంగా మనకు వెయిటేజ్ కోసం గుండును కూడా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఇది తాపీ మేస్త్రితో తన పనిముట్లు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు అన్నమాట ఆయన యొక్క వృత్తికి. మరి అదేవిధంగా మనం చూసినట్లయితే మన భారతదేశంలో రైట్ ఓకేనా, మన నిత్య జీవితంలో ఇంకా ఓళ్ళేనా అని అంటే ఇంకా కొంతమంది ప్రొఫెషనల్స్ కూడా ఉంటారు. ఇది మన నిత్య జీవితంలో కొంతమంది ప్రొఫెషనల్స్ కూడా ఉంటారు. ఆ ప్రొఫెషనల్స్ కూడా ఏంటంటే ఇప్పుడు వ్యవసాయదారుడు తన వ్యవసాయ క్షేత్రాల్లో సో పంటలు పండించి, అంటే కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, పూలు కావచ్చు, ఏమైనా కావచ్చు, వీటిని పండించి ఆ వస్తు ఆ వాటిని ఏం చేస్తాడంటే రైతు సో రైట్ ఓకేనా, సో వ్యాపారస్తుడికి వేస్తాడు, హోల్సేలర్కి వేస్తాడు. హోల్సేలర్ ఏం చేస్తాడు? రీటైలర్కి అమ్ముతాడు. రీటైలర్ ఏం చేస్తాడు అని అంటే ఇదిగో తోపుడు బండుల్లో అమ్ముకునేటువంటి వారు కూడా అమ్ముతాడు అనేది జరుగుతుంది. రైతు హోల్సేలర్కి అమ్మేస్తే, హోల్సేలర్ రీటైలర్కి అమ్మేస్తే, రీటైలర్ ఏం చేస్తాడు? ఇదిగో తోపుడు బండుల మీద అమ్ముకునేటువంటి వారు కూడా అమ్మేస్తాడు. ఈయన ఫైనల్గా కస్టమర్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మంచి మంచి బిట్ ఏదన్నానంటే వ్యవసాయదారుడు తన పంటను ఎవరికి అమ్ముతాడంటాడు? టోకు వర్తకులకు అని చెప్తా ఉంటాడు. తర్వాత ఎవరికి అమ్ముతాడు? రీటైలర్కి. తర్వాత ఎవరికి? బండి మీద వ్యాపారం చేసేవాడు అమ్ముతాడు. ఈయన చివరగా వస్తువులను అమ్మేస్తాడు. ఇక్కడ బిట్టు ఎగ్జామ్ నేను చెప్తున్నాను, మీరు అనుకోవచ్చు రైట్ టెక్స్ట్ బుక్లో ఉన్నది కదా సార్ బిట్టు సార్, బిట్టుని మారుస్తాడు, రూపాన్ని మారుస్తాడు, రూపు మార్చ రూపు మార్చుకొని కదా వచ్చింది ఈ మధ్యకాలంలో ఎగ్జామ్. ఎట్లన్నానంటే ఒక వస్తువును చివరగా చివరగా ఈ బుక్ ప్రకారం చివరగా కస్టమర్కి అమ్మే వ్యక్తి ఎవరు అంటాడు? తోపుడు బండ్ల మీద అమ్మేటువంటి వ్యక్తి అని చెప్పాలి. ఇక్కడ ఉన్నట్టు పాఠ్యాంశ ప్రకారము మీరు చెప్పాల్సిన ఆన్సర్ అది. ఇట్లాంటి బిట్లు మీరు స్పందించాలన్నమాట. వ్యవసాయదారుడు ఫస్ట్ ఎవరికి ఇస్తాడు? టోకు వర్తకుడిస్తాడు. అర్థమైందా? కాబట్టి ఈ అంశాన్ని కూడా మనము జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఏదేమైనా కానీ మనకు ఇప్పుడు వివిధ వివిధ వృత్తులు కూడా వారు ఉన్నారు కదా మన భారతదేశంలో, చూద్దాం. ఇప్పుడు పాలు వ్యాపారి పాలును సరఫరా చేస్తాడు. అదిగో పాల వ్యాపారి పాలును పోస్తున్నాడు అంటే సరఫరా చేస్తున్నాడు, అవునా కదా? మరి అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ కెమిస్ట్రీ అంటే కెమిస్ట్రీ అంటే ఎవరు? మందుల షాప్ వాడు, టాబ్లెట్స్, రైట్ ఓకేనా? ఇతను టాబ్లెట్స్ అంటే ఏంది? షుగర్ టాబ్లెట్స్, బీపీ టాబ్లెట్స్, లేకపోతే ఏదో ఒక సంబంధించినటువంటి టాబ్లెట్స్ని ఇక్కడ సో బయింగ్ సెల్లింగ్ చేయడం అనేది జరుగుతుంది, రైట్ ఓకేనా? కాబట్టి కెమిస్ట్రీ టాబ్లెట్స్ మందులను అమ్మకాలు కొనుగోలు చేస్తూ ఉంటాడు. మరి అదేవిధంగా పంచరి వ్యాపారస్తుడు, పంచరి అని అంటే రకరకాలైన ప్రొవిజనల్స్ అమ్మేవాడు వాడు. అంటే ఏంది? సో పప్పు అయితే కందిపప్పు, పెసరపప్పు ఇవి ఉన్నాయి కదా, పప్పులు ఉన్నాయి కదా, రకరకాలమైన పప్పులు. అంటే ఆ పప్పులు అంటే బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఇలాంటి పప్పులు అమ్మేటువంటి వ్యాపారస్తుడు పప్పులు అమ్ముతూ ఉంటాడు, రైట్ ఓకేనా? అంటే ఒక్కొక్క వ్యాపారస్తుడు ఒక్కొక్క వ్యాపారం చేస్తున్నాడు అని అర్థం. వివిధ ప్రొఫెషనల్స్ ఉన్నారనే విషయాన్ని మనము చెప్పచ్చు. మనకి ఎగ్జామ్లో ఏంటంటే కెమిస్ట్రీ ఏం చేస్తాడంటే మందులను మాత్రలను అమ్ముతాడు.
సో పాల వ్యాపారి ఏం చేస్తాడు? పాలు అమ్ముతాడు, పాలు సరఫరా చేస్తాడు. పంచరి అనేటువంటి వాడు పప్పులను, పప్పు ధాన్యాలను అమ్ముతాడు. కాబట్టి ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. రైట్, ఓకేనా? సో నెక్స్ట్ మనకు ఉన్నటువంటి వృత్తుల్లో రైట్ ఓకేనా, మనకు కీలకమైన వృత్తులైనవి. మరి మనకు మంచి వృత్తి, కీలకమైన వృత్తి ఏంటనంటే కుండల తయారీ. ఇప్పుడు కుండలు తయారు చేసే వ్యక్తిని ఏమంటాం? కుమ్మరి అంటాం. ఇప్పుడు ఈ కుమ్మరి ఆ కుండలను తయారు చేసి పక్కనున్న సంతలోను లేదా గ్రామాల్లోనూ అమ్మేస్తాడు. అవునా కదా? మరే మీరు చూసినట్లయితే కుండలు ఏ విధంగా తయారు చేస్తాడు? కుండలు ఏడ అంటే చెల్లు నుంచి బంకమట్టి తీసుకొస్తాడు. బంకమట్టిని ఏం చేస్తాడు? నీళ్ళలో బాగా పిసుకుతాడు. పిసుకున్న తర్వాత ఏం చేస్తాడు దాన్ని? ఓకేనా? సో ఉంటాయి కదా వీల్, ఆ వీల్ మీద వేస్తాడు. వీల్ వేసిన తర్వాత కుండ తయారు చేస్తాడు. కుండ తయారు చేస్తే ఎండలో పెడతాడు. ఎండతో ఎండిన తర్వాత కాలుస్తాడు. కాల్చిన తర్వాత అమ్మేస్తాడు. అంతే కదా ప్రాసెస్. అది మీకు ప్రాక్టికల్గా తెలిసినటువంటి ప్రాసెస్ ఇది. ఇదిగో రెడీ ఓకేనా? సో కుమ్మరి చక్రం ఇది. రెడీ ఓకేనా? సో మట్టి తీసుకొస్తాడు. రెడీ ఓకేనా? మట్టిని నీళ్ళలో కలుపుతాడు. తర్వాత ఒక చక్రం మీద పెడతాడు. సో కుండను తయారు చేస్తాడు, తర్వాత ఎండ పెడతాడు, తర్వాత కాలుస్తాడు, మార్కెట్ సంతలో కాచి గ్రామాల్లో అమ్మేస్తాడు. ఇది మన ట్రెడిషనల్ అంశం అన్నమాట. రైట్ ఓకేనా? సో రైట్ కాబట్టి కుండలు తయారు చేసే వ్యక్తిని ఏమంటారు? కుమ్మరి. ఎక్కడ అమ్ముతాడు ఆయన? సంతలో లేకపోతే గ్రామాల్లో. రైట్ ఓకేనా సార్? కాబట్టి జరగండి, కుమ్మరి తయారు చేసి కుమ్మరి తను తయారు చేసిన కుండలను ఎక్కడ అమ్ముతాడు అంటాడు ఎగ్జామినర్. ఏం చెప్పాలి మీరు? సంతలో లేదా గ్రామాలలో. అంతే, బిట్ అయిపోయింది. ఇంకా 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 ఆలోచించకూడదు. ఆలోచించారంటే రైట్ ఓకేనా అయిపోయినట్టే. ఇంకా కూడా నిద్రపోతున్నారు చాలా మంది. నిద్రపోయిన చేసేది కూడా ఏం లేదు, భారీ మూల్యం మనం చెల్లించుకున్నారు. రైట్ ఓకేనా? సో కాబట్టి ఇంకా జాగ్రత్త. సరే, నెక్స్ట్ మనకు పారిశుద్ధ కార్మికుల గురించి డిస్కస్ చేద్దాం. రైట్ ఓకేనా? పారిశుద్ధ కార్మికులు అంటే ఎవరు? రోడ్లలో ఉన్న చెత్తను అదేవిధంగా మురికి కాలువలను శుభ్రం చేసేటువంటి వారిని ఏమంటాం? పారిశుద్ధ్య కార్మికులు అని అంటాం. అవునా కదా? వీళ్ళని మనం గౌరవించాలి, తప్పదు. అంటే తప్పదనేది కాదు, గౌరవించాలి. ప్రతి ఒక్క మనిషిని, ప్రతి ఒక్క వృత్తిని మనము గౌరవించడం అనేది మన మానవ ధర్మం. Okay right. ఎందుకనంటే సార్ అదంతే. సరే మనకు పక్కన పెట్టండి. ఇప్పుడు వీళ్ళు ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటాం. ఎందుకనంటే అదంతే. చూడండి, ఇప్పుడు రోడ్లు ఊడుస్తూ ఉన్నారు, డ్రైనేజ్ వ్యవస్థలను కూడా మనకు క్లీన్ చేస్తాం. ఇక్కడ మీరు చూస్తే మన ఇటీవల కాలంలో కోవిడ్ నైన్టీన్ కోవిడ్ నైన్టీన్ కాలంలో ఫ్రంట్ లైన్ వారియర్గా ఎవరున్నారు? ఎవరున్నారు ఫ్రంట్ లైన్ వారియర్గా అని అంటే సో ఎవరు? పారిశుద్ధ కార్మికులే కదా. అంటే మొదట కోవిడ్ నైన్టీన్లో మొదట సమర యోధులు ఎవరు అని అంటే ఎవరని పెట్టాలి నువ్వు ఆన్సర్లో? ప్రధానమంత్రి అని పెడతావా, ముఖ్యమంత్రి అని పెడతావా, లేకపోతే సో కలెక్టర్ అని పెడతావా, లేకపోతే పారిశుద్ధ కార్మికులు? పారిశుద్ధ్య కార్మికులను పెట్టాలి. ఇది చిత్తక కొట్టు సబ్జెక్ట్ని ఒడుసు పట్టుకో. చూడు, కోవిడ్ నైన్టీన్లో ఇదిగో కోవిడ్ నైన్టీన్లో రెండు ఫ్రంట్ లైన్ వారియర్ ఎవరు అంటే మన ఎవరు? పారిశుద్ధ కార్మికులే కదా, అదనమాట.
కనుక ఇది జాగ్రత్తగా మీరు మనము గుర్తుంచుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలన్నటువంటి మంచి అంశం. ఇప్పుడు మీరు చూసినట్లయితే మరుగుదొడ్లు ఉన్నాయి కదా మనకు, ఇదిగో ఇదిగో మరుగుదొడ్డి, అవునా కదా. ఇప్పుడు ఈ మరుగుదొడ్డిని శుభ్రం చేసేదానికోసం మనం ఉపయోగించేటువంటి వస్తువులు లేదా పనిముట్లు అని అనొచ్చా. ఏం వాడతాం? గో బకెట్ వాడతాం, బకెట్లో దగ్గర పెనాయిల్ను వాడతాము, అదేవిధంగా బ్రష్లో వాడతాము, అదేవిధంగా మనకు చీపురులను వినియోగిస్తాము. ఇది అంటే మరుగుదొడ్డులను మరుగుదొడ్లను శుభ్రం చేయుటకు ఉపయోగించేటువంటి వస్తువులకు సంబంధించి సరైన వాక్యం ఏదని అంటాడు. అప్పుడు ఏం చెప్పాలి మనము? ఇవన్నీ కూడా మనకు సరైన వస్తువులే అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇట్లా ఏ వస్తు ఏ అంశాన్ని అంటూ ఒక అంశాన్ని కూడా మనం వదిలిపెట్టకు. ఎంత ప్రాక్టికల్గా ఉంది చూడు మీకు ఇన్ఫర్మేషన్. ఇదిగో బిట్టు, ఇదిగో బిట్టు మీకు స్వాతిముత్యం లాంటి బిట్టు. ఏంటి అని అంటే మన మహాత్మా గాంధీ గారు ఏమన్నాడంటే పరిశుభ్రత దైవ కార్యం లాంటిది అని అన్నాడు. ఇది ఇది బిట్టు మీకు ఈ టాపిక్లో ఉన్నటువంటి విలువైనటువంటి అంశం. పరిశుభ్రత దైవ కార్యము లాంటిది అని చెప్పినటువంటి స్వతంత్ర సమర యోధుడు ఎవరు అని అంటాడు. అప్పుడు ఏమన్నారా? గాంధీ అనాలి. అంతేగాని సో మీరు సో నెహ్రూకు లేకపోతే పటేల్కు లేకపోతే ఇంకొకరు పోయినారంటే కష్టం. ఎట్లాంటి ప్రశ్నలు. పరిశుభ్రత దైవ కార్యం లాంటిది అని చెప్పినటువంటి ఆ చిలక పలుకు చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? ఇదిగో మన ఎంకే గాంధీ. రైట్, ఓకేనా? గాంధీ గురించి చాలా స్టోరీ ఉంది, మనకు వద్దులేండి. ఓకే రైట్, అర్థమవుతుందే? సో ఇక్కడ మనకు నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో ఇక్కడ పారిశుద్ధ కార్మికుల కోసం ఫైట్ చేసిన గొప్ప వీరుడు బెజవాడ విల్సన్ వ్యక్తిని కూడా మనం welcome చెప్పాలి అన్నమాట. ఇలా రైట్ ఒక చూడండి, ఇక్కడ పారిశుద్ధ కార్మికుల కోసం ఓకేనా సాహిత్య రూపంలో అంటే పాటల రూపంలో, పద్యాల రూపంలో, రైట్ అవడం తర్వాత ఈ విధంగా అవేర్నెస్ చేసినటువంటి కోసం ఈయనకి రామన్ మెగసెసే అనేటువంటి అవార్డు కూడా రావటం అనేది జరిగింది. పారిశుద్ధ్య కార్మికుల కోసం వాళ్ళ యొక్క జీవితాలు అభివృద్ధి చేసేదానికోసం, వాళ్ళ వృత్తులను మార్చేదానికోసం పోరాటం చేసినటువంటి యోధుడు ఎవరు అని అంటాడు. ఆప్షన్ ఏం పెట్టినాడు? గాంధీ పెట్టుంటాడు. బీలో ఏం పెట్టింటే సో బెజవాడ విల్సన్ పెట్టినాడు. సిలో ఏం పెట్టింటే జవహర్లాల్ నెహ్రూ పెట్టుంటాడు. డిలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పెట్టుంటాడు. ఎవరు? సో రైట్ పారిశుద్ధ కార్మికులకి రైట్ మీద పోరాటం చేసిన వ్యక్తి ఎవరంటే ఈయన బెజవాడ విల్సన్. ఇదిగో మురుకువాడ డ్రైనేజ్లోంచి బయట వస్తున్నాడు చూడు, ఇంత దరిద్రంగా ఉంటుంది ఈ వాతావరణం అని చెప్తున్నాడు. ఇక్కడ ఈయన ఏం చేశాడు? అయ్యా పారిశుద్ధ కార్మికుడు తన కుమారుణ్ణి మళ్ళీ పారిశుద్ధ కార్మికుడిగా చేయాలా? అర్థమైందా? చేయాలా? వద్దు, ఆ వృత్తి నుంచి విముక్తి చెయ్యాలి.
వాళ్ళకి స్వేచ్ఛ అవకాశాలు కల్పించాలి అని పోరాటం చేసేవాడు. రైట్, అర్థమవుతుందే? సో కాబట్టి సో పారిశుద్ధ్య కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి లెసన్ అంతా మనకు క్లోజ్ చేస్తే రైట్ ఓకేనా. ఇక్కడి నుంచి మనకు అడిగే ప్రశ్న ఏంటంటే పారిశుద్ధ్య కార్మికుల తరపు నుంచి వాళ్ళకి అవకాశాలు, మరి అదేవిధంగా వాళ్ళకి నివాసాలు, అంటే పారిశుద్ధ్య కార్మికులు కార్మిక వృత్తి నుంచి విముక్తి, ఇలాంటి అంశాల మీద ఉద్యమం చేసినట్టు ఉద్యమకారుడు ఎవరు అని అంటాడు? బెజవాడ విల్సన్. ఎవరైనా బెజవాడ విల్సన్ అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు అనమాట. పారిశుద్ధ్య కార్మికులు అనే పదం వాడాడా? బెజవాడ విల్సన్ అండి. సో రైట్ ఓకేనా. సో పరిశుభ్రత దైవ కార్యం అని పదం వాడాడా? గాంధీకి వెళ్ళిపోవండి, క్లారిటీ తీసుకోండి, బిట్టు స్పందించండి, అంతే. ఇంకా ఇంక ఇంక ఈయన మీద ఇంక మనకేమీ ఆశ్రమం అనేది లేదు. ఏ పారిశుద్ధ కార్మికుడు పిల్లవాడు ఏ పారిశుద్ధ కార్మికుడిగా అవ్వాలా? రైట్. కాబట్టి పారిశుద్ధ కార్మికుడి వృత్తి నుంచి విముక్తి కల్పించండి, వాళ్ళకి నివాసాలు కల్పించండి, వాళ్ళకి రైట్ ఒక స్వేచ్ఛనివ్వండి, వాళ్ళకి సమాన అవకాశాలు ఇవ్వండి, అప్పుడే దేశంలో వర్గ విభజన జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు బెజవాడ విల్సన్. రైట్ ఓకేనా. సరే, తర్వాత మనకున్నటువంటి అంశాల్లో మనం చూస్తే వివిధ రకాలమైనటువంటి ప్రొఫెషన్స్ కూడా మనకు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకసారి మనం welcome చెప్దాం. చూడండి, ఇక్కడ కూలి ఎవరు వీళ్ళు? కూలీ అంటే ఇక్కడ వీళ్ళు రైల్వే స్టేషన్లో కూలీ చేస్తారు. మరి అదేవిధంగా బస్ స్టాండ్లో బస్తాలను మోసేటువంటి, మార్కెట్లో కూడా, మార్కెట్లో బస్ స్టాండ్లో మరి రైల్వే స్టేషన్లో బస్తాలు మోసేటువంటి వారిని ఏమనంటే కూలీలు అని చెప్పేసి మనము పిలుస్తాం. వీళ్ళని పోర్టర్లు అని కూడా వీళ్ళని పిలవటం అనేది జరుగుతుంది. సో తర్వాత చూడు, దేశ సరిహద్దుల్లో దేశ సరిహద్దుల్లో దేశాన్ని రక్షించే ఎవరంటే రైట్ సైనికులు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మహేంద్ర సింగ్ ధోని చూడు ఎంత బాగున్నాడో, క్రికెటరే, నెంబర్ వన్ క్రికెటర్నే కాదంటే ఆయనకి ఏమి ఇచ్చాడో డెసిగ్నేషన్ కూడా సైనికుడు డెసిగ్నేషన్ ఇచ్చినాడు. కాబట్టి ఇది జాగ్రత్త పెట్టుకోండి. అదేవిధంగా మత్స్యకారులు అన్నాడు. మత్స్యకారులు అంటే జాలర్లు అన్నాడు. వీళ్ళ పని ఏంది? చేపలు పట్టడము, చేపలను మార్కెట్లో అమ్మటం వీళ్ళ యొక్క పని అన్నమాట. నెక్స్ట్ మనకి పారిశుద్ధ కార్మికులు. పారిశుద్ధ్య కార్మికులు వీళ్ళ యొక్క సేవ ఏంది? సో పరిశుభ్రత చేయటం అనేది వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి వృత్తి అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్. అదేవిధంగా మనం చూసినట్లయితే రైట్ ఓకేనా, ఇంకా ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయో మనం ఒకసారి మనం చూసినట్లయితే రైట్ ఓకేనా. చూడండి ఇక్కడ ఇక్కడేంటి ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు ఏంది ఏంది ఆయన కృతి ఏంది అని అంటే ఇక్కడ విద్యా బోధనను బోధించడం. అంటే ఇక్కడ ఒక సేవ, సేవారంగం సంబంధించిన సేవలు ఇవి. ఎంత ప్రాక్టికల్గా ఉందో చూడు, మీకు ఎంత ప్రాక్టికల్గా ఇచ్చాము చూడండి. సో పని ఆధారం కొరకు సేవారంగంలో పని చేస్తున్న వారు వీళ్ళందరూ కూడా సేవారంగంలో పనిచేస్తున్నటువంటి వారు అనమాట. సరే, ఏదేమైనా మనం చూస్తే ఇప్పుడు అంటే ఉపాధ్యాయుడిది సేవే, డాక్టర్ది సేవే, మరి అదేవిధంగా నర్సుది కూడా సేవే, అదేవిధంగా రక్షక భటులది కూడా సేవే అన్నమాట. ఇంకా ఉన్నారు లాయర్ సేవ, పోస్ట్ మ్యాన్ సేవ, ఓకేనా, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కో దాన్ని ఒక్కో దాన్ని వివరించాం. ఇవన్నీ సేవా రంగానికి సంబంధించిన అంశాలు. ఇప్పుడు ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? ఈయన విద్యా బోధనను బోధిస్తాడు. డాక్టర్ ఏం చేస్తాడు? ప్రథమ చికిత్సలను చేయటం అనేది చేస్తాడు. ఈయన డాక్టర్ ఏం చేస్తాడు? ప్రథమ చికిత్సలను చేయటం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా నర్సు ఏం చేస్తుంది? రోగికి సేవ చేస్తుంది. ఏమయ్యా బాగుండు కోవిడ్ అని చెప్పి దక్కత వచ్చినాడు, ఓకే, అయ్యా నువ్వు వచ్చిన రెండు రోజులు పోతావంటే పోయినట్టే. కాబట్టి వచ్చాడు, అదేముందా కోవిడ్ ఏందే, ప్రతి ఒక్కరికి వస్తుంది జలుబు జలుబు దగ్గు వస్తాయి, కూర్చో తాతగారు ఏం కాదు నీకు ట్రీట్మెంట్ ఇస్తాను, ఇంజక్షన్ వేస్తానని చెప్పేసి నర్సు సేవ చేసిందంటే హ్యాపీ ఉండు. ఇక్కడ రక్షకుడు అందరినీ ఏం చేస్తాడు? సంరక్షకుడు అనే విషయాన్ని మనము ఇక్కడ మనం చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా మనం చూసినట్టయితే ఓకేనా, పోస్ట్ మ్యాన్ అంటే అదేవిధంగా ఉత్తరాలను బట్వాడ్ చేయటం అనేది జరుగుతుంది అనమాట. అదే లాయర్ ఏం చేస్తాడు? తీర్పులను ఇవ్వటం అనేది జరుగుతుంది. లాయర్ యొక్క ప్రొఫెషన్ అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు అనమాట. రైట్, ఓకేనా. సో అదేవిధంగా ఇవన్నీ కూడా మనకి దే రంగానికి సంబంధించినటివి, సేవా రంగానికి సంబంధించి. ఇక్కడ మనకు ఉన్నటువంటి బిట్టు స్వాతిముత్యము లాంటి బిట్టు ఏదన్నా ఉన్నదంటే ఏమంటారు? ఈ క్రింది వానిలో సేవా రంగానికి సంబంధించిన సేవలలో సరి అయినవేవి అని అంటాడు. ఆప్షన్లు ఏం పెట్టుంటాడు? లాయర్ సేవ, బిలో ఏం పెట్టుంటాడు? పోస్ట్ మ్యాన్ సేవ, సీలో ఏం పెట్టుంటాడు? డాక్టర్ సేవ, డీలో ఏం చెప్తున్నాడు? నర్సు సేవ అని అంటాడు. రైట్, ఓకేనా. మళ్ళీ కింద ఏం పెట్టాడు? ఏబిసిడి సరైనవా, బిలో ఏం పెట్టాడు? ఏబి సరైనది, సిలో ఏం పెట్టాడు? ఏబిసి సరైనది, డిలో ఏం పెట్టాడు? ఏసి మాత్రమే సరైనది అంటాడు. ఇప్పుడు ఆన్సర్ ఏంది? నాలుగు సరైనవి కదా, నాలుగు సరైనవి ఎత్తుక్కోవాలి. ఇది మన శ్రీ చైతన్య డిఎస్సిలో ఉన్నటువంటి డెప్త్ విధానం. రైట్, ఓకేనా. ఇదంతా కూడా మీకు ప్రాక్టికల్ విద్య అని అంటారు. సరే, రైట్, ఓకే. ఇవన్నీ సేవా రంగానికి సంబంధించినటువంటి అంశాలు అనమాట. ఇది సేవలు, ఇది పరిశుభ్రత. రైట్, ఓకేనా. మరి కొన్ని రకాలమైన సేవలు చూడండి. రైతుకు సంబంధించిన సేవలు ఇక్కడ రైతుకు సహకరించడానికి మరియు సహాయం చేయడానికి చేయడానికి అనేక వృత్తులు వారు ఉన్నారు. ఎవరెవరు ఉన్నారో ఒకసారి మనం చూద్దాం. ఓకే, రైతుకు సేవ చేసేదానికోసం ఇప్పుడు ఫస్ట్ ఎవరు ఉన్నారు మనకు? రైతుకు అంటే ఇప్పుడు ఈయన వ్యవసాయ వ్యవసాయ ధరల కమిషనర్ అనుకుందాం. ఇప్పుడు వ్యవసాయ కమిషనర్ అనుకుందాం. ఈయన ఏం చేస్తాడు? రైతు దగ్గరకు వస్తాడు. అయ్యా నీకు నేను తక్కువ ధరకే విత్తనాలు ఇస్తాను, ఓకేనా, పనిముట్లను అందిస్తాను అని చెప్పేసి వ్యవసాయ ఆఫీసర్ అనేది వ్యక్తి సో రైతు దగ్గరికి రావటం అనేది జరిగింది. ఆ విషయం చెప్పాడు, నీకు తక్కువ తక్కువ ధరకే విత్తనాలు అందిస్తాను, అదేవిధంగా పనిముట్లను అందిస్తాను అనే విషయం చెప్పడం అనేది జరిగింది. రైట్, ఓకే. మనకి ఇక్కడ ఏమంటాడు? వ్యవసాయ అధికారి రైతుకు ఏ సౌకర్యాలు కల్పిస్తా అంటాడు? తక్కువ ధరకే విత్తనాలు, పనిముట్లు అనే విషయాన్ని మనం అక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. మరి రైతుకు సేవ చేసేటువంటి మరొక వ్యక్తి ఎవరో మనం చూద్దాం. So electrical engineer.
రైట్, ఓకే చూడు. సో విద్యుత్ ఇంజనీరు రైతుకు విద్యుత్తును ఏం చేస్తాడు? సరఫరా చేస్తాడు. ఎందుకనంటే మోటార్లు ఉంటాయి కదా, ఓకేనా, అవునా కదా? సో రైట్, ఓకే, ఆ మోటార్లకి సో విద్యుత్తుని సరఫరా చేయడం అనేది జరుగుతుంది. అతను స్విచ్ ఆన్ చేయగానే సో మోటార్లోంచి నీళ్ళు వస్తాయి, నీళ్లు సాగుకి ఉపయోగపడతాయి అన్నమాట వ్యవసాయానికి. చూడు, సో ఏం చేస్తున్నాడు? సో విద్యుత్ ఇంజనీరు ఏం చేస్తున్నాడు ఇక్కడ? సో అంటే వైర్లు సప్లై చేసి మోటార్ కంత కనెక్షన్ ఇస్తున్నాడు. సో లైన్ ద్వారా, విద్యుత్ లైన్ ద్వారా కరెంట్ చేస్తున్నాడు. విద్యుత్ లైన్ అంతా కూడా అతను సో కనెక్షన్ ఇస్తా ఉన్నాడు. విద్యుత్ లైన్ అంతా కూడా సో దాని యొక్క బాగులన్నీ కూడా ఇక్కడ చూసుకుంటా ఉన్నాడు. అంటే కాబట్టి ఇక్కడ నుంచి ఎగ్జామినర్ ఏమన్నా విద్యుత్ ఇంజనీరు వ్యవసాయదారుకి ఎలాంటి సహాయం ఇస్తాడంటే విద్యుత్తును సరఫరా చేస్తాడు, అంటే కరెంటును సరఫరా చేస్తాడు. Okay right. So మరొక అంశం ఏది, ఎంత ప్రాక్టికల్గా ఉన్నాయో చూడండి. మరి అదేవిధంగా వ్యవసాయదారుడికి బ్యాంక్ మేనేజర్ ఎవరైనా, బ్యాంక్ మేనేజర్ ఈయన ఈయన ఏం చేస్తాడు వ్యవసాయదారుడికి అని అంటే బ్యాంక్ మేనేజరు రైతుకు వ్యవసాయదారుడికి తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తాడు. తక్కువ వడ్డీకే రుణాలను అందించడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది ఇది కూడా మంచి సహాయం కిందకే వస్తుందన్న విషయం మనం చెప్పవచ్చు. మరి అదేవిధంగా తహసీల్దార్ తహసీల్దార్ ఉన్నారు అంటే ఈ ఎంఆర్ఓ. ఎంఆర్ఓ రైతుకి ఏం చేస్తాడు? అయ్యా అదిగో నీ భూమి, నీ భూమి విస్తీర్ణం ఎంత, నీ భూమి యొక్క సరిహద్దులు ఎంత, నీ భూమికి కట్టాల్సిన విస్తీర్ణం ఎంత అనేది సంబంధించినటువంటి పటాధార్ పాస్బుక్, ఇదిగో పటాధార్ పాస్బుక్, ఈ పాస్బుక్ను మంజూరు చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఒక్కొక్క అధికారి ఒక్కొక్క ఒక్కొక్క పనిని సో వ్యవసాయదారుడికి అందించడం ద్వారా వ్యవసాయదారుడు పంటలను బాగా పండించేసి భారతదేశానికి మనకు ఆహారాన్ని అందిస్తున్నాడు. ఎంతో కష్టపడి భారతదేశానికి ఆహారమును అందిస్తున్నాడు. అదే కష్టపడి పంట పండిస్తున్నాడు. కాబట్టి రైతుకు కూడా మనం ఏం చేయాలా? సహాయము అనేది చెయ్యాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి అంశాలు అన్నమాట. ఓకేనా, రైట్. సో ఇందులో భాగంగా మనకు కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా మనకు వచ్చేసి ఇట్ట అంటాడు ఎగ్జామినర్ ఏమంటాడు అని అంటే వ్యవసాయదారుడికి సేవలు చేసేటువంటి వ్యక్తి ఎవరు అంటాడు? వ్యవసాయ ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్స్. నెక్స్ట్ ఎవరు? విద్యుత్ ఇంజనీర్. మరి ఎవరు? బ్యాంకు మేనేజర్. మరి అదేవిధంగా ఎవరు? సో ఎంఆర్ఓ. రైట్, ఓకేనా. సో రైతుకి సహాయం చేసే రైతుకి సహాయం చేసేటువంటి రైతుకు సేవలు చేసేటువంటి రెండు వివిధ అధికారులు ఎవరు అని అంటాడు. అప్పుడు ఆప్షన్ ఏలో ఏం పెట్టుంటాడు? సో విద్యుత్ అధికారి, మరి అదేవిధంగా ఎవరు? ఎంఆర్ఓ, అదేవిధంగా ఎవరు? సో బ్యాంక్ మేనేజర్, అవునా కదా. మరి అదేవిధంగా వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసర్స్. ఈ నలుగురు రైట్ ఓకేనా రైతుకి సో రైట్ ఓకేనా సహాయపడతారనే విషయాన్ని మనము చెప్పవచ్చు అనమాట. ఇది వృత్తులకు సంబంధించినటువంటి సో టాపిక్. ఈ టాపిక్ని మీకు అందరికీ మేము ప్రాక్టికల్గా అందించడం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. రైట్ ఓకే. అతి త్వరలో అంటే that means మూడు రోజుల్లో, అంటే మండే నుంచి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మండే నుంచి మనకు సో గణేష్ స్టడీస్లో సో టెస్ట్ సిరీస్ అనేది ప్రారంభమవుతుంది.
సో ఇది ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటి దానిని నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి పొందుపరచడం జరిగింది. దీన్ని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నేనేమంటున్నాను, మీరు కట్టే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కాదు, మీకు విలువైనటువంటి బిట్ బ్యాంక్ అందించడం అనేది మా యొక్క అజెండా అనే విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. రైట్, ఒక నేను ఏమంటాను, ఇదే టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, అర్థమైందా? మన టెస్ట్ సిరీస్లోంచి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మార్కులు వస్తే మీరు చెల్లించేటువంటి ఈ ఫీజు అనేది ఫీజే కాదు అని అంటాను. అర్థమైందా? నేనేమంటాను, ఒక్క నిమిషం షార్ట్ పెట్టా, అశోకుడి యొక్క ఎంబ్లం పెడితే బిట్ యాసిడ్ స్కూల్ అసిస్టెంట్లో కొట్టాడు. రైట్ అవుతుందా? నేను చేసిన ప్రతి బిట్టు ఎగ్జామ్లో కొట్టాడు. అంటే నేను ఏమంటాను, ఒక్క బిట్టు యొక్క విలువ ఇదా కాదు, ఇక్కడ నేను చేస్తున్నది ఏంది? సేవ. కనుక దీన్ని జాగ్రత్తగా మీరు ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సో ఆన్లైన్ క్లాసెస్ కావాలనంటే సో గణేష్ స్టడీస్ యాపే తీసుకోవాలి. యాప్లో యాపే ఉంటుంది. ఈ యాప్లో ఈ ఫోల్డర్ అనేది మీకు ఉంటుంది. ఇందులో ఓకేనా, సోషల్ అసిస్టెంట్ వారికి మాత్రమే వీడియో క్లాసెస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఎస్సీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి మాత్రమే వీడియోస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఈ సువర్ణ అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. దీని ప్రైస్ ఆన్లైన్లో so one nine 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 one triple nine దీని యొక్క ప్రైస్. రైట్, ఓకేనా? దీన్ని ఉపయోగించుకోండి. ఇదంతా కూడా నేను రైట్ ఓకేనా మీకు సో ఎకానమీ కష్టం ఆ విషయం నాకు తెలుసు, అందుకే మీకు ప్రాక్టికల్గా ఇన్ఫర్మేషన్ నేను మీకు అందిస్తూ రైట్ ఓకేనా తీసుకుంటూ ఉన్నాను. రైట్, కాబట్టి ఇట్లాంటి లెసన్స్ ఎలాంటి పరిస్థితుల్లో మీరు మిస్ చేయకండి. ఓకేనా? రైట్, మా వీడియో మీకు నచ్చినట్టయితే సో గణేష్ స్టడీస్ని సో డౌన్లోడ్ చేసుకోండి, గణేష్ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? Thank you.